శ్రీలంకపై ఎవరి ఆధిపత్యము, భారత్దా చైనాదా? అంటే రష్యా వాళ్ళు ఎంత కాంప్రమైజ్ చేసినా ఇండియాను చైనాను ఒక గ్రూపులో చేర్చాలి అని చెప్పి రష్యా వాళ్ళు చాలా చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఇక్కడ ఏమిటి అంటే సెల్ఫ్ ఎస్టీమ్, అంటే ఎవరి ముందు తల వంచని ఒక వైఖరి. ఇవాళ భారత్లో మీరు స్పష్టంగా చూడొచ్చు, చైనా పెద్ద దేశము, మనకన్నా అడ్వాన్స్డ్ కంట్రీ అంటారు. దాన్ని చూసుకొని వాడు మన మీద డామినేషన్ చూపించాలి అంటే మనం ఒప్పుకోం. సో ఈ పరిస్థితిలో చూడండి ఒక స్టోరీ మీకు రాజపక్స అని అంటారు, అంటే పూర్వ శ్రీలంక ప్రధానమంత్రి. ఈయన రెండు వేల పదమూడులో ఒక ఎయిర్పోర్ట్, అంటే మీకు మటాలా రాజపక్స ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఈయన కట్టాడు. అంటే తన పేరు మీద కట్టుకున్నాడు. ఎవరు కట్టారు అంటే చైనా వాడు, చైనా వాడే నిర్మాణము చేశాడు. మీకు రెండు వందల పదమూడు మిలియన్ అమెరికన్ డాలర్స్ చైనాకు సంబంధించిన ఎగ్జిమ్ బ్యాంక్ ఆఫ్ చైనా అంటారు. సో వాళ్ళు అప్పు ఇచ్చారు. సో ఈ అప్పుతో ఈ ఎయిర్పోర్ట్ నిర్మాణం జరిగింది. మీకు లక్ష మంది, అంటే ప్రతి నెల కూడా లక్ష మంది ప్యాసింజర్స్ వచ్చి వెళుతూ ఉంటారు. ఇది చాలా గొప్ప, అంటే ఒక ప్రతిష్టాత్మకమైన ఒక వెంచర్ అని రాజపక్స గారు చాలా గొప్పలు చెప్పుకున్నారు. కానీ ఫ్రెండ్స్ మీరు గమనించారనుకోండి, దీని లొకేషన్ దీని లొకేషన్ ఎక్కడా? ఒక ఫారెస్ట్ ఏరియా, అంటే యానిమల్ కారిడార్, ఎలిఫెంట్ కారిడార్ అంటారు చూసారా. శ్రీలంకలో ఇలాంటి ఎలిఫెంట్ కారిడార్స్ చాలా ఎక్కువ మీకు. అలాగే బర్డ్ శాంక్చురీ కూడా ఇక్కడే ఉంది. అంటే ఒక విమానం వస్తుంది అనుకోండి, ఎన్నో పక్షులు ఎగురుతూ ఉంటాయి. అంటే మీరు అడవులకు పక్కన ఇంత పెద్ద ఎయిర్పోర్ట్ని కట్టారు, మీకు ఇది సింగిల్ రన్వే. సో అలాంటప్పుడు ఏమైంది, మీకు అధికారుల నుంచి ప్రతి వాళ్ళు కూడా ఏమండి ఇక్కడ పక్షులు ఎగురుతున్నాయి, సడన్గా ఒక ఏనుగు ఇలాగ ట్రాక్ మీదకి వచ్చేసింది, మీకు ఈ దుప్పెలు లేళ్లు ఇవన్నీ కూడా మీకు ఎయిర్పోర్ట్లోకి వచ్చేస్తున్నాయి అని చెప్పి మీకు అధికారులు ఈయనకి కంప్లైంట్ ఇచ్చారు. ఈయన ఎంత గొప్పవాడంటే చూడండి, ఏకంగా శ్రీలంక ఆర్మీని తీసుకొచ్చాడు, ఏది జంతువులను తరిమి వేయడానికి. నువ్వు అక్కడ ఎందుకు ఎయిర్పోర్ట్ కట్టడము, ఇది ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనడము, రెండు వందల పదమూడు మిలియన్ అమెరికన్ డాలర్స్ నువ్వు ఎందుకు ఖర్చు పెడతావు, అక్కడ మీకు మనిషి అన్నవాడు కనిపించడం లేదు. మీకు ఇక్కడ విమానాలు అనేవి ల్యాండ్ అవ్వడానికి security reasons, aviation security reasons చెప్పి ఏ ఒక దేశము కూడా మా విమానాలను ఇక్కడ మేము ల్యాండ్ చెయ్యము అని చెప్పి చెప్పారు. అంటే ఏంటి, ఈ ఎయిర్పోర్ట్ అనేది అట్టర్ ఫ్లాప్ అయింది. ఎక్కడా? హంబన్టోడా. అంటే హంబన్టోడా అన్నప్పుడు హంబన్టోడా షిప్పింగ్ పోర్ట్, చైనా వాడి ఆధీనంలో ఉండే పోర్టు. తొంభై తొమ్మిదేళ్లు లీజ్ అంటాడు, అది ఆల్మోస్ట్ సేల్ అనే చెప్పి చెప్పాలి. శ్రీలంక చేసిన అప్పులు తిరిగి ఇవ్వలేకపోవడంతో చైనా ఈ హంబన్టోడా పోర్టుని తమ కంట్రోల్లో పెట్టుకున్నారు. ఇవాళ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా ఎక్కడ ఉంది? హంబన్టోడాలోనే ఉంది.
కానీ ఇది టోటల్గా దివాలా తీసేసింది, ఎవరూ అక్కడికి రావడం లేదు. మీకు ఫ్లై దుబాయ్ అనబడే సంస్థ దీనిని హ్యాండిల్ చేస్తామన్నారు. వాళ్ళు మొన్నటికి మొన్న చేతులెత్తేశారు, లేదండి ఇక్కడ ఏ విమానాలు దిగడానికి ఛాన్స్ లేదు, పక్షులు ఎగురుతున్నాయి, జంతువులు తిరుగుతున్నాయి, దీనిని మేము ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా గుర్తించడం లేదని ఫ్లై దుబాయ్ వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. సో ఇవాళ పరిస్థితి ఏమిటి అంటే రాజపక్స వచ్చి, ఫ్రెండ్స్ ఇక్కడ గమనించాలి, ఎలక్షన్స్ టైము, మీరు మీ ఇష్టానుసారము ప్రజలకు ప్రామిసులు చేసి ఏదో ఒక రకంగా ఓట్లను కొల్లగొట్టాలని అనుకుంటే లేనిపోనివి, చెయ్యలేనివి, అబద్ధాలు వీటిని చెప్పి మీరు అధికారంలోకి వచ్చారనుకోండి, ఫైనల్గా రాష్ట్రము అనండి ఆ దేశము అనండి దివాలా తీస్తుంది. శ్రీలంకలో ఇదే జరిగింది. రాజపక్స ఆధీనంలో ఉన్నప్పుడు ఈ పనులన్నీ చేశాడు. తరువాత ఇంకొక పార్టీ మీకు అధికారంలోకి వచ్చింది. మళ్ళీ ఇతను రావాలన్నప్పుడు అడ్డదిడ్డంగా ఫ్రీబీస్ అన్నాడు. నేను ఇలాంటి అంటే ఎవరు ఊహించని పథకాలు, ఎవరు ఇంతవరకు చెయ్యలేని పథకాలు ఇవన్నీ చెప్పి అధికారంలోకి వచ్చాడు. తరువాత శ్రీలంకలో ఏం జరిగింది? టోటల్ కంట్రీ బ్యాంక్రప్ట్ అయ్యిందండి. రోడ్డు మీదకి వచ్చారు, అప్పులు ఇచ్చే నాదుడు కూడా లేడు. భారత్ లేకపోతే ఇవాళ శ్రీలంక అక్కడ దేశంగానే ఉండదు. మనము వాడిని సేవ్ చేసాం, ఇందులో ఎటువంటి ఇంకొక వెర్షన్ అనేది లేదు, మనమే శ్రీలంకను సేవ్ చేసాం. అలాంటప్పుడు ఇవాళ ఈ హంబన్టోడాలో ఉండే ఎయిర్పోర్ట్, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మీకు ఫార్ సేల్ అని అన్నారు. నాలుగు సంస్థలు ఈ పోటీలో, చైనా వాళ్ళు కూడా ఉన్నారండి. కానీ ఫైనల్గా ఏమైంది? భారత్ రష్యా కంటే శౌర్య ఏరోనాటిక్స్ అని అంటారు. ఈ శౌర్య ఏరోనాటిక్స్ అలాగే ఎయిర్పోర్ట్స్ ఆఫ్ రీజిమ్ మేనేజ్మెంట్ అని చెప్పి రష్యాకు సంబంధించిన ఇంకొక సంస్థ. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రష్యా వాళ్ళు తలుచుకుంటే అంటే ఆ హంబన్టోడా ఎయిర్పోర్ట్ కట్టింది చైనా వాడే, అప్పు ఇచ్చింది చైనా వాడే, శ్రీలంక వాళ్ళు అప్పులు తిరిగి ఇవ్వలేకపోయారు, వడ్డీల మీద వడ్డీలు. ఈ సందర్భములో రష్యా వాళ్ళు తలుచుకుంటే చైనా వాడితో కలిసి ఈ ఎయిర్పోర్ట్ని వాళ్ళు సొంతము చేసుకోవచ్చు. చైనా వాడిని నమ్మి పుతిన్ గారు ఏమంటారు, లిమిట్లెస్ ఫ్రెండ్షిప్ అని చెప్పి చెప్తారు. కానీ రష్యా చైనాను నమ్మదు, చైనా రష్యాను నమ్మదు, ఇదే వాస్తవం. సో రష్యా వాళ్ళు ఏం చేశారు, భారత్తో కలిసి అంటే మనము కలిసి ఈ ఎయిర్పోర్ట్ని కొందాము అంటే ఇది లీజ్ అని అంటారండి. ఇప్పుడు హంబన్టోడా అంటే నైంటీ నైన్ ఇయర్స్ లీజ్ అంటారు. ఫైనల్గా అదంతా కూడా సేల్సే, మీకు అందులో ఏ డౌట్ లేదు. ఇవాళ ఏంటి, ముప్పై ఏళ్ల పాటు లీజ్ ఎవరికి, భారత్ రష్యా యొక్క కోఆర్డినేషన్, వీళ్ళు కలిసి ముప్పై ఏళ్ల పాటు ఈ ఎయిర్పోర్ట్ని లీజ్కి తీసుకున్నారు అని చెప్పి వార్తలు. ఇప్పుడు మీరు అడగొచ్చు, ఇంత నష్టము కలిగించే ఒక ఎయిర్పోర్టు, మనిషి అన్నవాడు నెలకి పది మంది అండి, పది మంది ఎవరో ఎవరికి తెలియదు. మీకు డేటా చూసారనుకోండి, ఒక్క పది మంది వచ్చారు ఎయిర్పోర్ట్కి అని అంటారు. ఇలా ప్రతి నెల పది మంది అంటే ఆ ఎయిర్పోర్ట్ పరిస్థితి చూడండి. అలాంటిది అంత నష్టము కలిగించే ఎయిర్పోర్ట్ మనము ఎందుకండి కొనాలి? రష్యా వాళ్ళు ఎందుకు మనతో కలిసి కొనాలి? ఎవరికైనా డౌట్ వస్తుంది కదా.
సో భారత్ ఎలా ఆలోచిస్తుంది అంటే, ఇక్కడ చాలామంది అనుకుంటారు చైనా వాడు ఒక పని చేస్తున్నాడు, దానికి కౌంటర్ అటాక్గా మనము ఒక పని చెయ్యాలి అని చెప్పి మనం ప్రతి దగ్గర ఇలాంటి చర్యలు తీసుకుంటున్నామని చాలామంది మాట్లాడతారు. కాదండి, అది మూర్ఖత్వం. ఎందుకంటే చైనా వాడు ఒక కమ్యూనిస్ట్ దేశం, వాళ్ళ అధ్యక్షుడు ఒక అతిపెద్ద మూర్ఖుడు. వాడు తీసుకునే నిర్ణయాల ఆధారంగా మనము నిర్ణయాలు అనేవి తీసుకోకూడదు. ఇవాళ మీరు పాకిస్తాన్లో బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ అన్నాడు, చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ అన్నాడు, అరవై బిలియన్ అమెరికన్ డాలర్స్ ఖర్చు పెడుతున్నాం అన్నాడు. ఇది మూర్ఖులు చేసే పని. సో ఇలాంటి పని భారత్ చెయ్యాలంటే ఖచ్చితంగా మనం చెయ్యం. పీఓకే దగ్గరే ఈ రోడ్ అనేది ఆగిపోయింది. సో మనము ఏంటంటే మన స్ట్రాటజికల్గా మనకు అవసరం ఉన్నట్టు, ఇప్పుడు మీరు చూసారనుకోండి, చైనా ముంగిట మనము చాలా పనులు చేస్తూ ఉంటాం. భూటాన్ దగ్గర మైండ్ఫుల్నెస్ సిటీ పేరు చూడండి, మైండ్ఫుల్నెస్ అంటే మనం చైనా వాడికి చెప్తున్నాం న్యాయబద్ధంగా ఉండరా, జ్ఞానముతో ఉండరా అని భూటాన్లో ఒక నగరాన్ని మనం నిర్మిస్తున్నాం. అలాగే మీరు మొరీషియస్లో ఒక మిలిటరీ బేస్, శ్రీలంకలో ఇవాళ హంబన్టోటా ఎయిర్పోర్ట్, అలాగే నేపాల్ అనండి, అలాగే మయన్మార్ అనండి, కోకో ఐలాండ్స్ని మనం ఇవాళ ఏంటి చైనా వాడిని ఎదిరించడానికి అనుకుంటారు. కాదండి, స్ట్రాటజికల్గా మనం వర్క్ చేస్తున్నాం, మన అవసరాల కోసం వర్క్ చేస్తున్నాం. చైనా వాడికి ఏదో పోటీగా వెళ్ళి కాదు, ఓన్లీ మూర్ఖులే అలా ఆలోచిస్తారు. సో ఈరోజు ఈ పోర్టు మన చేతికి రావడం వల్ల ఏంటంటే మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ రీఫ్యూయలింగ్ చేసుకోవడానికి ఈ ఎయిర్పోర్ట్ని వాడచ్చు. అలాగే మన కార్గో కన్సైన్మెంట్స్ చెన్నై దాకా వచ్చే కార్గో షిప్పులు ఇక్కడికి కూడా రావచ్చు, ఇక్కడ కూడా మీరు మీ సరుకులను స్టోరేజ్ చేసుకోవచ్చు. అలాగే రష్యా నుంచి వచ్చే ఆయిల్స్ నేరుగా ఈ ఎయిర్పోర్ట్కు వస్తే ఇక్కడి నుంచి చేరువలో ఉండే చెన్నై దాకా కూడా మీరు మీ ఆయిల్స్ని చేర్చుకోవచ్చు. At the same time Hambantota port నుంచి నలభై కిలోమీటర్లు మాత్రమే ఈ ఎయిర్పోర్ట్. అప్పుడు చైనా వాడికి ఎలా ఉంటుంది? వాడి ముంగిట మన విమానాలు, మన ఓడలు, మన యాక్టివిటీస్ అక్కడ ఉన్నప్పుడు ఖచ్చితంగా చైనా వాడు భయపడతాడు. మనము ఏదో భారత్ని బెదిరించాలనుకున్నాము, వాళ్ళు మనల్ని బెదిరిస్తున్నారు కదా అని చెప్పి వాడు తెలుసుకుంటాడు. అందుకే మనం ఈ పోర్టుని ఇవాళ ముప్పై ఏళ్ల పాటు లీజ్కి తీసుకున్నాము, రేపు ఈ పోర్టుని ఎలాగో మనమే కొనబోతున్నాము, అందులో ఏ డౌట్ లేదు. మరి ఇలాంటి ఒక మేజర్ డెవలప్మెంట్ని మీరు ఎలా చూస్తున్నారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.